Hearty welcome to Kranthi Maths YouTube channel, my dear children. Here with Kranthi Maths YouTube channel, your maths teacher N. Prabhavati, S A Mathematics, Z P H S Palasamudram, Gorantla Mandal, Anantapur district is ready to teach you. Okay, ఈ వీడియోలో మనం పదవ తరగతి గణితానికి సంబంధించి మొదటి అధ్యాయం వాస్తవ సంఖ్యల్లో అభ్యాసం ఒకటి పాయింట్ ఐదులో గల ఐదు నుండి తొమ్మిది సమస్యలను ఎలా సులభంగా అర్థం చేసుకొని వాటిని సాధించవచ్చో నేర్చుకుందాం. Okay, ready? Yes. మనం ఇంతకుముందు వీడియోలో మొదటి నుంచి నాలుగు వరకు సమస్యలను సాధించాం కదా. సో అదేవిధంగా ఐదు నుంచి ఉన్న సమస్యల్ని ఏ విధంగా సులభంగా మనం అర్థం చేసుకోవచ్చో, సులభంగా వాటిని సాధించవచ్చో నేర్చుకుందాం. ఓకే, మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి చాలా ముఖ్యమైన ప్రశ్నలు, నాలుగు మార్కులకి వచ్చేటువంటి అవకాశం ఉంది. రైట్, ఇందులో ఐదవ సమస్యను సాధిద్దాం. సాధన. ఇక్కడ మనకు ఇచ్చినటువంటి ప్రశ్నలో ఏమిచ్చాడు? X square plus y square equals to నూట. ఇక్కడ ఐదవ సమస్యను సాధిద్దాం. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్న గమనిస్తే x square plus y square equals to ఇరవై ఐదు ఎక్స్ వై అయినా రెండు log into x plus y equals to మూడు లాగ్ మూడు plus log x plus log y అని నిరూపించండి. మనకు ప్రశ్నలో ఇచ్చినటువంటిది x square plus y square equals to ఇరవై ఐదు ఎక్స్ వై. మరి ఇక్కడ గమనిస్తే టూ లాగ్ ఎక్స్ వై, ఇక్కడేమో లాగులు లేవు, ఇక్కడైతే లాగ్ ఫామ్ ఉంది. మరి వీటిని లాగ్లోకి మార్చుకోవాలి. మార్చుకునే ముందు ఒకసారి గమనిస్తే ఇక్కడ ఎక్స్ యొక్క వర్గాలు ఉన్నాయి, మరి ఇక్కడ వర్గాలు లేవు. ఎక్స్ ప్లస్ why ఉంది, మరి దీన్ని ఎక్స్ ప్లస్ why యొక్క వర్గంగా మార్చుకోవాలి. మనకు తెలుసు x square plus two x y plus y square equals to x plus y whole square అవుతుంది. కాబట్టి మనం ఏం చేసాము, ఇచ్చినటువంటి ఎక్స్ స్క్వేర్ ప్లస్ why స్క్వేర్కి plus రెండు ఎక్స్ వైని కలిపాం. అదేవిధంగా ఎడమవైపు కలిపాం కాబట్టి కుడివైపు కూడా కలుపుదాం. ఏం చేద్దాం, ప్లస్ రెండు ఎక్స్ వైని కలుపుదాం. కలిపితే వచ్చేటువంటి ఫలితం ఏమవుతుంది, x plus y whole square equals to ఇరవై ఐదు ఎక్స్ వై ప్లస్ రెండు ఎక్స్ వై ఏమవుతుంది? ఇరవై ఏడు ఎక్స్ వై అవుతుంది. రైట్. ఇప్పుడు వీటికి మనము ఇరువైపులా లాగ్ని చేరుద్దాం. సంవర్గమానాన్ని ఇరువైపులా చేరిస్తే ఇక్కడ ఏమవుతుంది? Log x plus y whole square equals to log ఇరవై ఏడు ఎక్స్ వై అవుతుంది. ఓకే, మరి మనకు తెలిసినటువంటి సంవర్గమాన న్యాయం ఏంటి? Log x power n equals to n log x. మరి ఈ సంవర్గమాన న్యాయాన్ని ఇక్కడ అప్లై చేస్తే log x plus y whole square ఏమవుతుంది? Two log x plus y అవుతుంది. ఈక్వల్స్ టు ఇక్కడ లాగ్ ఇరవై ఏడు ఎక్స్ వై ఉంది. మరి ఇది ఎలాంటి రూపంలో ఉంది? ఒక గుణకారం log x y equals to log x plus log y గా రాసుకోవచ్చు. మరి ఈ సంవర్గమాన న్యాయాన్ని ఇక్కడ మనం అప్లై చేద్దాం. ఇక్కడ ఇరవై ఏడు ఎక్స్ why, so మూడు పదాలుగా విస్తరించవచ్చు. లాగ్ ఇరవై ఏడు plus log x plus log y. మనం గమనిస్తే మనము సాధించవలసిన దాంట్లో దాదాపుగా వస్తుంది. మరి దీన్ని ఇలానే ఉంచుకుంటా ఏమి రెండు log x plus y equals to log ఇరవై ఏడుని ఏం చేద్దాం? మూడు యొక్క ఘాతం మూడుగా రాసుకుంటా. ఎందుకు? మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు చేస్తే ఇరవై ఏడు వస్తుంది. Plus log x plus log y. Okay right. So దీనినే మనము ఇంకొంచెం మారుద్దాం. రెండు log x plus y equals to దీనికి మరి తర్వాత ఈ యొక్క సంవర్గమానాన్ని అప్లై చేస్తే మూడు లాగ్ మూడు plus log x plus log y అవుతుంది. ఇదే మనకు కావాల్సినటువంటి సాధన, మనం నిరూపించాల్సినటువంటిది. ఓకే రైట్, అర్థమైంది కదా పిల్లలు? ఇది మనకు ఎగ్జామ్లో నాలుగు మార్కుల ప్రశ్న, ఫోర్ మార్క్స్కి వచ్చేకి అవకాశాలు ఉంటాయి. సో దీన్ని సులభంగా నేర్చుకోవచ్చు. ఏం చేసాం? ఫస్ట్ రెండు వైపులా రెండు ఎక్స్ వైని కలిపాము. తర్వాత కలిపితే ఇక్కడ x plus y whole square అవుతుంది. ఇది కలిపేస్తే ఇరవై ఏడు ఎక్స్ ఎక్స్ వై అవుతుంది. తర్వాత రెండు వైపులా లాగ్ని అప్లై చేసాము. అప్లై చేసిన తర్వాత ఇది log x power n equals to n log x సూత్రం ప్రకారం రెండు లాగ్ ఎక్స్ ప్లస్ why అవుతుంది. ఈక్వల్స్ టు ఇక్కడ ఉన్న దాన్ని ఈ సూత్రం ప్రకారం విడగొట్టుకున్నాం, విస్తరించుకున్నాం. తర్వాత స్టెప్లో ఇరవై ఏడుని మూడు క్యూబ్ రాసుకున్నాం. తర్వాత ఈ మూడు క్యూబ్ని మాత్రం మార్పు చేసుకున్నాం, మూడు లాగ్ మూడు అని. ఓకే రైట్, అర్థమైంది కదా పిల్లలు? రైట్, మరి ఇంకొక ప్రశ్న చూద్దాం.
Log x plus y by మూడు ఈక్వల్స్ టు ఒకటి బై రెండు log x plus log y. ఇక్కడ మనకు ఇచ్చినటువంటిది log x plus y by మూడు ఈక్వల్స్ టు ఒకటి బై రెండు లాగ్ ఎక్స్ ప్లస్ why. ఇది ఇచ్చారు మనకు. దీని నుండి మనం సాధించాల్సింది x plus y plus y by x యొక్క విలువ కావాలి. ఓకే రైట్, మరి చేద్దామా? ఎస్, చేయాలంటే ఇక్కడ ఇక్కడ లాగులేం లేవు. లాగులు తొలగించుకోవాలి అంటే సింగిల్ లాగ్గా మార్చుకోవాలి. Right, log x plus y by మూడు దీన్ని అలాగే ఉంచుకుంటున్నా, ఈక్వల్స్ టు ఇది సూత్రం log x power n equals to n log x కదా. అంటే మరి n log x equals to log x power n అవుతుంది కదా. సో దీనిని అప్లై చేస్తే ఏమవుతుంది, ఒకటి బై రెండు అనేది ఘాతంలోకి వస్తుంది. Log sorry log x plus log y, ఇక్కడ లాగ్ why log next ఇంకొకటి దీన్ని కూడా కలిపేస్తున్నాను నేను, ఒకటి బై రెండు log x plus log y. మరి log x plus log y మనకు తెలుసు, log x plus log y ఏమవుతుంది, లాగ్ ఎక్స్ వై అవుతుంది. Right, so log x y power ఒకటి బై రెండు. మరి log x plus y by మూడు ఈక్వల్స్ టు లాగ్ ఒకటి బై రెండు, ఘాతం ఒకటి బై రెండు అంటే square root x y. Okay, ఇప్పుడు రెండు వైపులా సింగిల్ లాగ్ వచ్చింది కాబట్టి నేను ఇరువైపులా లాగ్ని తొలగిస్తున్నా. తొలగిస్తే మనకేమొస్తుంది, ఎక్స్ ప్లస్ వై బై మూడు equals to square root x y వస్తుంది. ఇటువైపు రూట్ ఉంది కాబట్టి రూట్ని తొలగించాలి అంటే ఏం చేయాలి, ఇరువైపులా వర్గం చేయాలి. మరి ఇరువైపులా వర్గం చేయగా ఏం మిగులుతుంది మనకు, ఇరువైపులా వర్గం చేస్తే whole square x plus y whole square. నేను మూడుని వర్గం చేసి డైరెక్ట్గా నాలుగు రాస్తున్నా. ఇటువైపు రూట్ అనేది తొలగించవచ్చు కదా, రూట్ వెళ్ళిపోతుంది. రైట్, ఈ తొమ్మిదిని అటువైపు పంపిస్తున్నా, పైన దాన్ని విస్తరిస్తున్నా. X square plus two x y plus y square equals to తొమ్మిది అటువైపు వెళ్తే గుణకారం తొమ్మిది ఎక్స్ వై.
ఇటువైపు ఎక్స్ వైలు ఉన్నాయి కాబట్టి ఈ ఎక్స్ వైని ఇటువైపు పంపిస్తా. మనకు మిగిలేది x square plus y square equals to plus two x y. ఈ ఎక్స్ స్క్వేర్తో పాటు ప్లస్ ఉంది కాబట్టి ఇటువైపు వస్తే మైనస్ అవుతుంది, minus two x y. So x square plus y square equals to తొమ్మిది ఎక్స్ వైలో నుంచి రెండు ఎక్స్ వైలు తీసేస్తే మనకు వచ్చేది ఏడు ఎక్స్ వై అవుతుంది. రైట్, నేను మళ్ళీ దీన్ని ఏం చేస్తానంటే ఇటువైపు ఉన్న ఎక్స్ వైని అటువైపు పంపిస్తాను. ఇక్కడేమి గుణకారంలో ఉంది కాబట్టి ఇటువైపు వస్తే భాగాహారంలోకి వస్తుంది. నేను ఒక్కొక్క దానికి సపరేట్గా వేస్తున్నా. By X Y equals to మరి ఇటువైపు ఏం మిగులుతుంది, ఏడు మాత్రమే మిగులుతుంది. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఎక్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక వర్గము ఎక్స్ క్యాన్సిల్ అయితే పైన ఏమి ఎక్స్ బై why మిగులుతుంది. ప్లస్ ఇక్కడ కూడా సేమ్ why why cancel అయిపోతే వై బై ఎక్స్ మిగులుతుంది ఈక్వల్స్ టు ఏడు. సో మనకు కావాల్సినటువంటి x plus x by y plus y by x యొక్క విలువ వచ్చింది ఎంత, ఏడు. రైట్, అర్థమైంది కదా. రైట్, నెక్స్ట్ మరి ఏడవ సమస్య. ఇక్కడ ఇచ్చినటువంటి ఏడవ సమస్య రెండు పాయింట్ మూడు whole power x equals to సున్నా పాయింట్ రెండు మూడు whole power y equals to వెయ్యి ఇచ్చారు. దీని ప్రకారం మనము one by x minus one by విలువ వై విలువ కనుక్కోవాలి. నేను ఇక్కడ మూడు ఇచ్చారు కదా, నేను ఏం చేస్తున్నా అంటే సపరేట్గా తీసుకొని సాల్వ్ చేస్తాను. రెండు పాయింట్ మూడు whole power x equals to వెయ్యి తీసుకొని ఫస్ట్ దీన్ని సాల్వ్ చేసుకుంటా, తర్వాత తీసుకొని నెక్స్ట్ సాల్వ్ చేద్దాం. సో ఇక్కడ రెండు పాయింట్ మూడు అంటే ఇరవై మూడు బై పది హోల్ పవర్ ఎక్స్ అవుతుంది ఈక్వల్స్ టు ఇక్కడేమి పది క్యూబ్. రైట్, ఇప్పుడు ఏం చేస్తున్నా నేను రెండు వైపులా లాగ్ అప్లై చేస్తున్నా. లాగ్ ఇరవై మూడు బై పది whole power x equals to log పది ఘాతం మూడు. మనకు తెలిసినటువంటి సూత్రం ఏంటి, log x power n equals to n log x. మరి ఈ సూత్రంని ఈ లాగరిథమిక్ న్యాయాన్ని ఉపయోగించి ఇక్కడ దీని ఏమవుతుంది, ఎక్స్ లాగ్ ఇరవై మూడు బై పది ఈక్వల్స్ టు లాగ్ పది క్యూబ్ కాస్త మూడు లాగ్ పది అవుతుంది. రైట్, ఇక్కడ లాగ్ ఎక్స్ బై why ఉంది కదా, మరి log x by y log x by y సూత్రం ఏమి, log x minus log y. So ఇక్కడ దీన్ని అప్లై చేస్తే ఎక్స్ ఇంటూ లాగ్ ఇరవై మూడు మైనస్ లాగ్ పది ఈక్వల్స్ టు మూడు లాగ్ పది. మనకు లాగ్ పది యొక్క విలువ ఒకటి అని తెలుసు కాబట్టి అప్లై చేస్తే ఎక్స్ ఇంటూ లాగ్ ఇరవై మూడు మైనస్ ఒకటి ఈక్వల్స్ టు మూడు అవుతుంది. దీని ప్రకారం ఎక్స్ విలువ ఏం రాసుకోవచ్చు? మూడు బై లాగ్ ఇరవై మూడు మైనస్ ఒకటి అవుతుంది. ఓకే, దీన్ని ఈక్వేషన్ వన్ అనుకుంటా. నెక్స్ట్ అదేవిధంగానే తర్వాత ఉన్నది సున్నా పాయింట్ రెండు మూడు whole power y equals to వెయ్యి కదా. మరి దీన్ని నేను ఇరవై మూడు బై ఎంత, రెండు స్థానాలు కాబట్టి పది స్క్వేర్ రాసుకోవచ్చు. Whole power y equals to పది క్యూబ్. మరి ఇరువైపులా లాగ్ అప్లై చేద్దాం. లాగ్ ఇరవై మూడు బై పది square whole power y equals to log పది పవర్ మూడు. మరి ఈ సూత్రం ప్రకారం ఏమేమవుతుంది? Why log ఇరవై మూడు బై పది స్క్వేర్ ఈక్వల్స్ టు లాగ్, ఇది కూడా మార్చితే మూడు లాగ్ పది. రైట్, ఇక్కడ ఈ ఇది ఈ సూత్రం ప్రకారం చేస్తే log x minus log y, y into log ఇరవై మూడు మైనస్ లాగ్ పది స్క్వేర్ ఈక్వల్స్ టు ఇక్కడ లాగ్ పది యొక్క విలువ ఒకటి తెలుసు కాబట్టి మూడు రాసేస్తుంది. Next y into my two sorry log ఇరవై మూడు, ఇదేమి టూ లాగ్ పది అవుతుంది. టూ లాగ్ పది ఈక్వల్స్ టు మూడు. రైట్, మరి why into log ఇరవై మూడు మైనస్ రెండు లాగ్ పది విలువ ఒకటి కాబట్టి రెండే ఈక్వల్స్ టు మూడు. ఇప్పుడు నేను వైని తీసుకుంటున్నా. Why equals to మూడు బై లాగ్ ఇరవై మూడు మైనస్ రెండు అవుతుంది. ఓకేనా, ఇది సమీకరణం రెండుగా తీసుకుంటా. ఇక్కడ ఏం కావాలి మనకు? One by x by minus one by y కావాలి. సో దీన్ని నేను తర్వాత చేస్తా. One by x minus one by y, one by x minus one by y equals to one by x అంటే ఇది రివర్స్ అవుతుంది. లాగ్ ఇరవై మూడు మైనస్ ఒకటి బై మూడు మైనస్ వన్ బై వై అన్నప్పుడు కూడా ఇది కూడా రివర్స్ అవుతుంది. లాగ్ ఇరవై మూడు మైనస్ రెండు బై మూడు. ఇక్కడ హారాలు సమానం కాబట్టి పైన వాటిని మనం సులభంగా డైరెక్ట్గా తీసేయచ్చు. లాగ్ ఇరవై మూడు మైనస్ ఒకటి, ఇక్కడ ఈ మైనస్ అనేది రెండింటికి చెందుతుంది. సో మైనస్ లాగ్ ఇరవై మూడు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ రెండు, మొత్తంగా హారం ఎంత? మూడు. రైట్, ప్లస్ లాగ్ ఇరవై మూడు మైనస్ లాగ్ ఇరవై మూడు సున్నా, మైనస్ రెండు ప్లస్ ప్లస్ రెండు మైనస్ ఒకటి ఎంత? ప్లస్ ఒకటి. సో మనకు వచ్చేటువంటి ఆన్సరు ఒకటి బై మూడు. ఓకే రైట్, ఇక్కడ మనకు రెండు పవర్ ఎక్స్ ప్లస్ ఒకటి ఈక్వల్స్ టు మూడు పవర్ ఒకటి మైనస్ ఎక్స్ ఇచ్చారు. అయినా మనం ఏం చేయాలి? ఎక్స్ విలువ కనుక్కోవాలి. మరి ఎక్స్ విలువ కనుక్కోవాలి అంటే లాగర్థం ఉపయోగించాలి. ఎందుకు అంటే సమాన ఘాత్ సమాన భూములు ఉన్నప్పుడు మాత్రమే మనము భూములు సమానం అనుకొని చేయొచ్చు. ఇక్కడ చేయలేం కాబట్టి లాగ్ను అప్లై చేస్తున్నా. టూ పవర్ ఎక్స్ ప్లస్ ఒకటి ఈక్వల్స్ టు లాగ్ మూడు పవర్ వన్ మైనస్ ఎక్స్. ఇప్పుడేమి మనకు ఘాతాంకం ప్రకారం log log x power n equals to n log x అవుతుంది. సో దీన్ని అప్లై చేస్తే ఎక్స్ ప్లస్ ఒకటి, ఇవి రెండు పదాలు కాబట్టి బ్రాకెట్లో ఉంచాలి. లాగ్ రెండు ఈక్వల్స్ టు ఒకటి మైనస్ ఎక్స్ ఇంటూ లాగ్ మూడు. మరి హెచ్చిస్తే ఎక్స్ లాగ్ రెండు ప్లస్ ఒకటి లాగ్ రెండు కాబట్టి లాగ్ రెండు రాసుకోవచ్చు. ఈక్వల్స్ టు ఒకటి లాగ్ మూడు అంటే లాగ్ మూడు. ఇక్కడ ఏం చేస్తున్నాము? గుణిస్తున్నాం. మైనస్ ఎక్స్ లాగ్ మూడు. రైట్, ఎక్స్లన్నీ ఒకవైపు తెచ్చుకుందాం. ఎక్స్ లాగ్ రెండు, ఇటువైపు ఉన్న ఎక్స్ ఇటువైపు వస్తే ప్లస్ ఎక్స్ లాగ్ మూడు ఈక్వల్స్ టు లాగ్ మూడు మైనస్ లాగ్ రెండు. ఓకే, రెండు వైపులా ఎక్స్ ఉంది కాబట్టి ఎక్స్ కామన్ తీస్తే లాగ్ రెండు ప్లస్ లాగ్ మూడు ఈక్వల్స్ టు లాగ్ మూడు మైనస్ లాగ్ రెండు. మనకు కావాల్సింది ఎక్స్ విలువ కాబట్టి ఈ మొత్తాన్ని ఇటువైపు పంపించాలి. ఇక్కడ ఎక్స్ ఇంటూ ఉంది కాబట్టి ఇది భాగాహారంలోకి వస్తుంది. లాగ్ మూడు మైనస్ లాగ్ రెండు బై లాగ్ రెండు మైనస్ లాగ్ మూడు. రైట్, సో ఇది మనకు కావాల్సినటువంటి ఎక్స్ యొక్క విలువ. రైట్, అర్థమైంది కదా చిన్న పిల్లలు? రైట్, నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న. ఇది మనకు ఈ అభ్యాసంలో ఉన్నటువంటి చివరి ప్రశ్న. ఇందులో రెండు ప్రశ్నలు ఉన్నాయి. అందులో మొదటిది లాగ్ రెండు అకర్ణీయ సంఖ్యనా లేక కరణీయ సంఖ్యనా? మీ సమాధానాన్ని సరి సమర్థించండి అన్నాడు. లాగ్ అకర్ణీయ సంఖ్యనా కాదా అంటే నేను ఫస్ట్ లాగ్ రెండు అకరణీయ సంఖ్య అని అనుకుంటా అని అనుకుంటా అనుకుందాం. ఇలా అనుకున్నప్పుడు ఏమవుతుంది? అకర్ణీయ సంఖ్య అంటే పి బై క్యూ రూపంలో రాసుకోవాలి, పి బై క్యూ రూపం ఉండాలి. ఇక్కడేంటి? పి కమ క్యూలు సాపేక్ష ప్రధాన సంఖ్యలు మరియు Q not equal to zero, Q అనేది సున్నాకు సమానం కాకూడదు. Okay right. మరి ఇక్కడ ఏమీ లేదంటే బేస్ టెన్ ఉన్నట్టు, లాగ్ రెండు బేస్ టెన్ ఈక్వల్స్ టు పది బై మూడు. ఇప్పుడు దీన్ని ఘాత రూపంలోకి మారిస్తే ఏమవుతుంది? పది పవర్ పి బై క్యూ అవుతుంది, ఈక్వల్స్ టు రెండు. ఇక్కడేమి పదిని రెండు ఇంటూ ఐదు రాసుకోవచ్చు, రెండు ఇంటూ ఐదు whole power P by Q equals to రెండు. మరి దీన్ని విడదీస్తే రెండు power P by Q into ఐదు power P by Q equals to రెండు. ఇటువైపు రెండు ఉంది కదా, ఈ రెండుని కూడా ఇటువైపు పంపిద్దాం. ఏమవుతుంది అప్పుడు? Five power P by Q equals to రెండు పవర్ ఒకటి, ఏం లేదంటే ఒకటి బై రెండు పవర్ పి బై క్యూ అవుతుంది. Okay right. So ఐదు power P by Q equals to ఇక్కడ మనము రెండు పవర్ ఒకటి minus P by Q finalize చేస్తే రెండు power Q minus P by P అవుతుంది. ఇదేమి ఐదు పవర్ పి బై క్యూకు సమానం. ఇక్కడ ఒకటి గమనించండి, ఐదు పవర్ పి బై క్యూ, సరే ఈ పి బై క్యూ సంఖ్య ఏదైనా సరే ఈ యొక్క విలువ ఏమవుతుంది? బేసి సంఖ్య అవుతుంది కదా. ఐదు పవర్ పి బై క్యూ అనేది అంటే ఒకట్ల స్థానం ఐదు ఖచ్చితంగా ఉంటుంది, ఒక బేసి సంఖ్య. మరి రెండు power Q minus P by P అనేది ఒక సరి సంఖ్య అవుతుంది. మరి సరి సంఖ్య బేసి సంఖ్యలు రెండు సమానం అవుతాయా? కాదు. మరి ఇది తప్పు అవుతుంది కాబట్టి మనం తీసుకున్నటువంటి లాగ్ రెండు అనేది అకర్ణీయ సంఖ్య కాదు, ఇది ఇది అసాధ్యం. కాబట్టి మనం తీసుకున్నటువంటిది లాగ్ రెండు అకర్ణీయ సంఖ్య కాదు, అకరణీయ సంఖ్య కాదు. మరి అకరణీయ సంఖ్య కాదన్నప్పుడు లాగ్ రెండు ఏమవుతుంది? ఖచ్చితంగా కరణీయ సంఖ్య అవుతుంది. లాగ్ టూ ఒక కరణీయ సంఖ్య. రైట్, ఓకే. మరి ఇందులో ఉన్నటువంటి నెక్స్ట్ సమస్య, లాగ్ వంద అకరణీయ సంఖ్యనా కరణీయ సంఖ్యనా? రైట్, లాగ్ వంద అకరణీయ సంఖ్యనా కరణీయ సంఖ్యనా? రైట్, దీన్ని డైరెక్ట్గా తీసుకుందాం. వందని రెండు వర్గం రాసుకోవచ్చు కదా, పది వర్గం రాసుకోవచ్చు. లాగ్ పది స్క్వేర్. ఇప్పుడేమి ఘాతం ఉంది అంటే లాగ్ ఎక్స్ పవర్ ఎన్ సూత్రం తెలుసు కదా, ఎన్ లాగ్ ఎక్స్. సో దీన్ని అప్లై చేస్తే రెండు లాగ్ పది, లాగ్ పది యొక్క విలువ ఎల్లప్పుడూ మనకి ఒకటి. సో మనకు వచ్చేటువంటి విలువ రెండు. మరి రెండు అనేది ఏం సంఖ్య? అకరణీయ సంఖ్య. మరి లాగ్ వంద ఒక అకరణీయ సంఖ్య కదా. రైట్, దేర్ఫోర్ లాగ్ నూరు ఒక అకరణీయ సంఖ్య అవుతుంది. రైట్, అర్థమైంది కదా. సో ఈ విధంగా మనము సులభంగా ఈ అభ్యాసంలోని లెక్కలన్నిటినీ నేర్చుకోవడం జరిగింది. ఓకే చిల్డ్రన్, ఒకవేళ మీకు ఎక్కడైనా పాయింట్ అర్థం కాకపోతే ఇంకొకసారి వీడియో రివైండ్ చేసుకొని చూసుకుంటే ఒక క్లారిటీ వస్తుంది. ఎప్పుడైనా సరే గణితాన్ని నేర్చుకోవాలి అంటే దాని మీద మనకు కాన్సన్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న మిస్టేక్ జరిగినా, ఒక చిన్న మిస్ కాన్సెప్షన్ వచ్చినా కూడా మనకు లెక్కలన్నీ కూడా తప్పుగా అయిపోతాయి. Right, okay, thank you thank you for watching. So దీంతో ఈ లెసన్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఏది? మొదటి యూనిట్ వాస్తవ సంఖ్య. ఓకే, మరి రేపటి వీడియోలో మనము సమితులు, తర్వాత లెసను సమితుల గురించి నేర్చుకుందాం. సో ఇప్పటికి ఈ లెసన్ అయిపోతుంది. ఓకే చిల్డ్రన్, అర్థమైంది కదా ఈరోజు క్లాసు. సో మీరు ఏం చేయాలంటే Kranthi maths యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏమవుతుందంటే నేను ఎప్పుడు వీడియోస్ పెడతానో మీకు తెలియదు కదా. కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈజీగా నేను పెట్టిన వెంటనే మీరు వీడియోస్ని క్యాచ్ చేయొచ్చు, వెంటనే చూడొచ్చు. Right, okay, thank you thank you for watching. Keep watching Kranthi Maths YouTube channel.